హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో saggubiyyam స్పాంజ్ దోశలు ఏ విధంగా వేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ నూనెతో సుతిమెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉండే సగ్గుబియ్యం దోశను ఏ విధంగా చేయాలో చూద్దామా. ముందుగా సగ్గుబియ్యం స్పాంజ్ దోశల కోసం ఏ ఏ ఇంగ్రీడియంట్స్ని ఏ ఏ క్వాంటిటీలో నానబెట్టుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్పుతో నేను సన్న సగ్గుబియ్యం తీసుకుని నానబెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏ కప్పు అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. అదే కప్పుతో రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీరు లావు సగ్గుబియ్యం ఉంటే అవైనా తీసుకోవచ్చు. నా దగ్గర సన్న సగ్గుబియ్యం ఉంది, అవి తీసుకున్నాను. అలాగే ఆ కప్పులోనే సగం వరకు మినపగుళ్ళను వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకొని శుభ్రంగా మూడు నాలుగు సార్లు వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు వేసుకుని నానబెట్టుకోండి. ఎందుకంటే మనం ఈ వాటర్తోనే పిండిని రుబ్బుకుంటే త్వరగా పులుస్తుంది కాబట్టి మనం నానబెట్టుకున్నప్పుడు వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళతో నానబెట్టుకుని పిండి రుబ్బుకున్నట్లయితే త్వరగా పులిసి పిండి అనేది టేస్ట్గా ఉంటుంది. కాబట్టి మంచినీళ్ళు పోసుకుని ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోండి, లేదంటే మార్నింగ్ నానబెట్టుకుని ఈవినింగ్ అయినా సరే రుబ్బుకోవచ్చు. మినిమం సిక్స్ నుంచి సెవెన్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, సగ్గుబియ్యం అనేది ఎంత సాఫ్ట్గా మెత్తగా నానిపోయింది కదా. ఈ విధంగా నానేంత వరకు ఉంచుకున్న తర్వాత మనం ఈ బియ్యం మినప్పప్పు మిశ్రమంలోనే ఈ సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని కొద్ది కొద్దిగా ఈ మిశ్రమాన్ని వేసుకుని మనం ఏ వాటర్లో అయితే నానబెట్టుకున్నామో అదే వాటర్తో పిండి రుబ్బుకోవాలి. ఇలా మనకి దోశ పిండి కన్సిస్టెన్సీలో వచ్చే వరకు రుబ్బుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా కాకుండా అలాగే మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని మొత్తం అదే వాటర్ని పోసుకుంటూ రుబ్బుకొని మొత్తం పిండినంతా ఒకసారి కలిసేట్టుగా కలుపుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. నాకు గిన్నె నిండా పిండి వచ్చింది కాబట్టి నేను సపరేట్గా కొంత పిండిని వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా పిండినంతా ఓవర్ నైట్ నానబెట్టుకుంటే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు పిండి ఓవర్ నైట్ అంతా నానిన తర్వాత దోశలు వేసుకోవడానికి రెడీ అయిపోయింది. చూడండి ఏ విధంగా బబుల్స్ కనిపిస్తున్నాయో, పైనుంచి చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది ఏ విధంగా పిండి అనేది చక్కగా ఊరిందో. ఇప్పుడు దీనిలోకి మనకి రుచికి తగ్గ ఉప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకొని పిండి కన్సిస్టెన్సీ మాత్రం ఈ విధంగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, లూజుగా ఉండకూడదు. ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ తీసుకుని కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసుకుందాము. మనకి ఎందుకంటే ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఆయిల్ వేయకపోయినా సరే ఈ దోశల్ని ఈజీగా వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఆయిల్తో పాన్ని ఈ విధంగా గ్రీస్ చేసుకుని మీకు కావాల్సిన సైజులో దోశను వేసుకోండి. మరీ సన్నగా కాకుండా కొద్దిగా మందంగా మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, దోశ వేసిన వెంటనే ఎన్ని వేల హోల్స్ పడతాయో.
ఆ హోల్స్ పడటంతోనే మనకు తెలిసిపోతుంది పిండి అనేది ఎంత బాగా ఊరిందో. ఈ విధంగా మనం దోశను వేసుకున్న తర్వాత కావాలంటే రెండో సైడ్ కూడా తిప్పుకోవచ్చు, లేదంటే ఇలా కూడా మీరు మనం తీసేసుకోవచ్చు. కానీ ఈ దోశ వేసుకున్నప్పుడు ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో ఉంటే మాత్రం అడుగుని ఈజీగా కలర్ వస్తుంది, పైన గరిటకి అంటుకుపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో వేసుకుని నిదానంగా కాల్చుకుంటే ఈ విధంగా చక్కగా ఒక సైడ్ కాల్చుకున్నా సరిపోతుంది. కావాలంటే రెండో సైడ్ కూడా వేసుకుని ఒక నిమిషం ఉంచుకుని మీరు తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, ఎన్ని హోల్స్తో మంచి రెడ్డిష్ బ్రౌన్ కలర్తో చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా సుమారుగా ఆపం టేస్ట్ లాగానే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా పులుపు తినడం ఇష్టం లేని వాళ్ళు, అంటే దోసపిండి పులుపు ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా వేసుకుంటే మరీ ఎక్కువ పులుపు లేకుండా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఈ విధంగా అన్ని దోశల్ని వేసుకున్న తర్వాత మీకు కావాల్సిన చట్నీతో దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చట్నీలతోనే కాదు, షేర్వా అలాగే పాయా కర్రీ, లేదంటే చికెన్తో దోశ కాంబినేషన్ ఇష్టం ఉన్నవాళ్ళు చికెన్ కర్రీతో కూడా తీసుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా దోశలన్నీ కూడా వచ్చేస్తున్నాయో. సగ్గుబియ్యంతో వేస్తున్నాం కదా, ప్యాన్కి అతుక్కుపోతుందేమో అన్న డౌట్ అక్కర్లేదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా స్మూత్గా వచ్చేస్తాయి అన్నమాట. మీకు స్పాంజ్ లాగా నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇదిగోండి ఈ విధంగా చాలా స్మూత్గా ఉంటుంది. పిండి కూడా రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ త్వరగా పొలవదు. దోశలు కూడా చాలా టేస్ట్గా చాలా స్మూత్గా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా సగ్గుబియ్యం దోశల్ని ట్రై చేయకపోతే నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. ఇంతేనండి, ఇలా సింపుల్గా సగ్గుబియ్యం కాంబినేషన్లో దోశ వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి దోశ ట్రై చేయండి. మీకు టేస్ట్ అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. నేనైతే దీని కాంబినేషన్గా కొబ్బరి చట్నీ అయితే చేశాను. మీరు మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.